హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు మరో కొత్త పథకం అయితే తీసుకొస్తున్నారు. ప్రతి డ్వాక్రా మహిళ కూడా ఇంటి వద్ద నుంచే సంపాదన అయితే సంపాదించుకునే విధంగా మరో కొత్త పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. అంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక మంచి ఛాన్స్, ఇంటి వద్ద నుంచే సంపాదించుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఏ అర్హత ఉండాలి, ఎలాగా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు ఏంటని డీటెయిల్స్ తెలుసుకుందాం. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా సంఘాలలోని మహిళలందరినీ కూడా డిజిటల్ లక్ష్మిలుగా నియమించే ఆలోచన చేస్తుంది. ప్రభుత్వం సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసే సమయంలో మధ్యవర్తుల ప్రమేయాన్ని నివారించడం కోసం డిగ్రీ ఆ పై చదువులు చదివిన డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలందరినీ కూడా ఇప్పుడు డిజిటల్ లక్ష్మి పేరుతో ఎంపిక చేసి ఒక కొత్త పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతోంది. అసలు ఇక్కడ ఈ పథకం గురించి డీటెయిల్స్ ఏంటి అని చూస్తే కనుక, ప్రభుత్వాలు ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, రైతులు, విద్యార్థులు ఇలా అన్ని రంగాల వారిని దృష్టిలో పెట్టుకుని సంక్షేమ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మనందరికీ తెలుసు కదా, ఇప్పుడు వచ్చే తల్లికి వందనం గురించి, అలాగే అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, రైతు భరోసా, లేదంటే కనుక మిగిలిన బీసీ సంక్షేమ పథకాలు, ఎస్సీ వెల్ఫేర్ సంక్షేమ పథకాలు, ఇలా చాలా రకాల ప్రభుత్వ పథకాలు అయితే ఉన్నాయి కదా అప్లై చేసుకోవడానికి. సో ఇలాంటి సంక్షేమ పథకాలు అన్నిటికీ ముందుగా లబ్ధి పొందాలంటే ఆ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా అంతే కదా, మన ఆధార్ కార్డులు అన్నీ అప్డేట్ చేసుకోవడం, అన్ని పథకానికి అప్లై చేసుకోవడం ఇవన్నీ ఉంటూ ఉంటాయి. సో అయితే చాలా మందికి, మనలో చాలా మందికి అయితే కనుక చెయ్య పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరిని కలవాలి, ఆ పథకం ఎక్కడ దాకా ఇది కంటిన్యూ అవుతుంది, మనం అప్లై చేసుకున్న దాన్ని మన ఎక్కడి వరకు మన అప్లికేషన్ వచ్చింది, ఇలా ఏంటి అనేది స్పష్టత ఉండదు. దీంతో ఇప్పుడు ముక్కు మొహం తెలియని దళారులను ఆశ్రయించి వారికి డబ్బులు అయితే ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత మోసపోయి లబోదిబ్బమంటారు. నిజానికి అర్హులైన అర్హులైన వారికి, పథకానికి అర్హులైన వారికి ఎటువంటి మధ్యవర్తిత్వం అయితే అవసరం లేదు. ప్రభుత్వం అందించే లబ్ధిని పొందే నేరుగా పొందే అవకాశం ఉందంటున్నారు. ఇప్పుడు ఇదే విషయాన్ని ఏపీ ప్రభుత్వం మరొక విధంగా అయితే అమలు చేయబోతుంది. అంటే ఏ పథకానికి మీరు అప్లై చేసుకున్న ఇళ్ల పట్టాలకు సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, దేనికైనా సంబంధించి మధ్యవర్తుల మధ్యవర్తుల దళారుల ప్రమేయానికి చెక్ పెట్టడంతో పాటు మహిళలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో అయితే కనుక డ్వాక్రా మహిళలకు అవకాశం ఇస్తోంది. అదే డిజిటల్ లక్ష్మి అని కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. ఈ డిజిటల్ లక్ష్మిగా డ్వాక్రా మహిళల్లో అయితే కనుక ప్రతి గ్రూప్లో పది మంది ఉన్నప్పటికీ కూడా కొంతమందికి అర్హత అయితే ఉంటుంది. డిజిటల్ లక్ష్ములుగా పనిచేసేందుకు డ్వాక్రా మహిళలు మాత్రం అర్హులు, బయట ఎవరు అప్లై చేసుకోవడానికి లేదు. డ్వాక్రా మహిళల్లో ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. చాలా మంది డ్వాక్రా మహిళలకు అలాగే ప్రజా ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు ఎలా పొందాలో తెలియదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఈ పథకానికి అయితే కార్యక్రమం స్టార్ట్ చేస్తుంది. దీని ద్వారా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఉపాధి ఇంటి వద్ద నుంచే సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. ఏం చేయాలి? డిజిటల్ లక్ష్మిల కింద జాయిన్ అయితే కనుక ఏం చేయాలి? ఎవరు జాయిన్ అవ్వచ్చు? డిజిటల్ లక్ష్మిగా ఎంపికైన మహిళ ఎవరైతే ఉంటారో ఆ డ్వాక్రా సంఘంలోని మహిళ డ్వాక్రా మహిళలతో పాటు స్థానికులకు కూడా ప్రభుత్వ పరంగా అందే సంక్షేమ కార్యక్రమాలు, ఇతర డిజిటల్ సేవలను అందించాల్సి ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే ఇంటి ముందు ఒక చిన్న షాప్ లాగా పెట్టుకొని, అంటే మీ సేవలు ఎలా ఉంటాయి, మీ సేవా కేంద్రం ఎలా ఉంటుంది, ఏదైనా అప్లికేషన్ కావాలంటే మీ సేవా కేంద్రానికి ఎలా వెళ్ళమంటారు, అదేవిధంగా ఇప్పుడు మీ ఇంటి వద్దే మీరు ఒక చిన్న షాప్ లాగా అయితే స్టార్ట్ చేసుకొని మీరు ఈ మీ సేవా కేంద్రం టైప్లో పనిచేయాల్సి ఉంటుంది. ఆ తరహాలో ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలంలో ఒక చిన్న షాప్ ఏర్పాటు చేసుకోవడానికి, మరి ఇప్పుడు మేము ఎక్కడ పెట్టుకుంటాం, షాప్ అది పెట్టాలి, కంప్యూటర్ పెట్టుకోవాలి, ఇంటర్నెట్ పెట్టుకోవాలి, ఇవన్నీ పెట్టాలంటే మా వల్ల ఎక్కడ అవుతుందని చాలామంది అంటారు. బేసిక్గా కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వారు అందరికీ కూడా ఈ పథకానికి అర్హత ఉంటే రెండు లక్షల లోన్ కూడా ప్రభుత్వం ఇస్తుంది. మీరు కంప్యూటర్ కొనుక్కోవచ్చు, నెట్ పెట్టుకోవచ్చు, చిన్న షాప్ లాగా ఏదైనా మోప్ చేసుకోవడానికి కూడా ప్లాన్ చేసుకోవడానికి ఓ రెండు లక్షల లోన్ కూడా ప్రభుత్వం ఇస్తుంది. అయితే ఇక్కడ మెయిన్ రూల్ ఏంటంటే ఈ డిజిటల్ లక్ష్మిగా ఎంపిక అవడానికి బేసిక్గా కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, అంటే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. కంప్యూటర్ నా ఈ రోజుల్లో చాలా మందికి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉంది. ఒకవేళ అలా ఉన్నవారు అందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంకొక ఖచ్చితమైన రూల్ ఏంటంటే డిగ్రీ చదివిన వాళ్ళు ఉండాలని చెప్తున్నారు. అంటే గ్రూప్ గ్రూప్స్లో కూడా చాలామంది డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ పైన పీజీ చేసిన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. మినిమంగా డిగ్రీ చేస్తే కనుక డ్వాక్రా మహిళల్ని డిజిటల్ లక్ష్మి కింద ఎంపిక చేస్తారు. డిగ్రీ ఆ పైన చదివి ఎవరైనా ఉంటే డ్వాక్రా సంఘంలో ఉన్న వారికి ఆసక్తి ఉన్న వారితో దరఖాస్తు చేయించి డిజిటల్ లక్ష్ముల కింద ఎంపిక చేస్తారు. మీ ఇంటి వద్ద మీరు ఒక చిన్న షాపు స్టార్ట్ చేసుకొని మీకు రెండు లక్షల లోన్ కూడా ఇస్తారు, ఇవన్నీ ఎక్విప్మెంట్ అంతా పెట్టుకోవడానికి. ఈ డిజిటల్ లక్ష్మి విధానం ద్వారా ఉన్నత చదువులు చదివి డ్వాక్రా సంఘాల్లో మహిళలు ఉంటున్న మహిళలకు ఇంటి వద్ద నుంచే ఉపాధి కల్పించవచ్చని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అంటే మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే ప్రభుత్వ పథకాలు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే మీ ద్వారా, ఇప్పుడు సచివాలయాల ద్వారా ఎలా అప్లై చేస్తున్నారు అది కాకుండా మీ దగ్గర నుంచే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకి కూడా అప్లై చేసుకోవచ్చు. దీని ద్వారా మధ్యవర్తులను అయితే తగ్గించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై డ్వాక్రా సంఘాల మహిళలు నుంచి హర్షం వ్యక్తమవు వ్యక్తమవుతుంది. డ్వాక్రా సంఘాలోని మహిళలకు రుణాలు అందించడంతో పాటు చదువుకున్న వారిని ప్రోత్సహిస్తూ వారికి ఆర్థిక చేయూతను అందించేలాగా నిర్ణయం బాగుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే మీరు ఒకవేళ షాప్ పెట్టుకుంటే ప్రభుత్వ పథకాలకు అప్లై చేయడంతో పాటు రైల్వే టికెట్లు బుక్ చేయొచ్చు. అదేవిధంగా రిజర్వేషన్ టికెట్స్ ఏదైనా మిగతా మీ మీకు సొంతంగా ఏమైనా చేయగలిగే వర్క్స్ ఏమైనా ఉన్నట్టయితే ఆన్లైన్ ద్వారా చేసేది అవి కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. బస్ రిజర్వేషన్స్ అయితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేయొచ్చు, రైల్వే టికెట్స్ బుక్ చేయొచ్చు. ఒకవేళ రైల్వేలో మీరు ఒక అకౌంట్ తీసుకున్నట్లయితే తత్కాల్ టికెట్లు కూడా బుక్ చేసుకోవచ్చు. ఇలా ఆన్లైన్ ద్వారా చేసే సేవలు ఏమైనా మీరు ఈ మీ సేవ ద్వారా చేసుకునేటట్టు అవకాశం అయితే ఇంటి వద్ద నుంచే డ్వాక్రా మహిళలు కల్పిస్తున్నారు. అదేవిధంగా అన్ని రకాల ప్రభుత్వ పథకాలు కూడా మీ ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో ఇది త్వరలోనే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పటికే అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు. జూన్ నెల నుంచి ఇంకా పూర్తి స్థాయిలో అప్లికేషన్లు అయితే స్టార్ట్ అవుతాయి. మీ దగ్గరలో ఉన్నటువంటి మెప్మా సెంటర్ని అయితే కనుక సంప్రదించండి మరిన్ని వివరాల కోసం.